చంద్రబాబు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారా, ఉక్కిరి బిక్కిరవుతున్నారా? ఆయన ఆచితూచి అడుగులేస్తున్నారా, లేదంటే ఆందోళనతో ఉన్నారా? ఇదే చాలామంది TDP నేతల్ని వేధిస్తున్న ప్రశ్న. అనేక మంది వైఎస్ఆర్సీపీకి చెందిన ముఖ్య నేతల విషయంలో కూడా చంద్రబాబు వేగంగా నిర్ణయాలు తీసుకోలేకపోతున్నారని చాలామంది అభిప్రాయపడుతున్నారు. perni nani వంటి కీలకమైన నేతలు పట్టుబడినప్పుడు కూడా పట్టు వదిలేస్తున్నారన్నది TDP శ్రేణుల అభిప్రాయం. రేషన్ బియ్యం తరలింపు విషయంలో పేర్ని నానికి సంబంధించిన గొడవల్లో అక్రమాలు జరిగినట్టుగా అధికారికంగా నిర్ధారణ అయింది. కేసులు కూడా పెట్టారు, కానీ చర్యలు మాత్రం లేవు. దీని మీద perni nani కూడా స్పందించారు. ఒక మంత్రి తన భార్యను ఇరికించాలని ప్రయత్నం చేస్తుంటే చంద్రబాబు స్వయంగా కాపాడే ప్రయత్నం చేశారని, అందుకు చంద్రబాబు కృతజ్ఞతలంటూ కూడా బహిరంగంగానే వెల్లడించారు. అంటే స్వయంగా ముఖ్యమంత్రి perni nani కుటుంబ సభ్యుల్ని కాపాడే ప్రయత్నంలో ఉన్నారు అన్న అభిప్రాయం TDP నేతల్లో బలపడింది. చంద్రబాబే కాకుండా మచిలీపట్నానికి చెందినటువంటి TDP కి చెందిన సీనియర్ నేతలు కొందరు పేర్ని నానికి పరోక్షంగా పూర్తి స్థాయిలో అండదండలు ఇస్తున్నారని అభిప్రాయపడుతున్నారు. ఒక perni nani విషయంలోనే కాదు, ఇలాంటి చాలా వ్యవహారాల్లో TDP నాయకత్వం వేగంగా అడుగులు వేయడం లేదు, ysrcp నేతలు పట్టుబడినా వదిలేస్తున్నారు అన్నది చాలా మందిలో ఉన్నటువంటి వాదన. ఇది నిజమేనా? చాలా పెద్ద చర్చ సాగుతుంది. ఎందుకు ఇలాంటి పరిస్థితి ఉంది? ఎవ్వరినీ వదిలిపెట్టే ప్రసక్తే లేదు అంటూ Nara Lokesh స్వయంగా రెడ్ బుక్ చూపించి మరీ హెచ్చరించారు. వైఎస్ఆర్సీపీలో చెలరేగిపోతున్న నాయకులందరికీ ముక్కుతాడు వేసుకొస్తామని ఆయన చెప్పుకొచ్చారు. అధికారం దక్కిన తర్వాత ఎలాంటి వాళ్ళను కూడా ఉపేక్షించబోమని గన్నవరం వంశీతో పాటుగా గుడివాడ నానిని కూడా హెచ్చరించున్నారు. కానీ ఇప్పుడు ఎవరి జోలికి వెళుతున్నటువంటి దాఖలాలు లేవు. ఇదంతా చంద్రబాబు వ్యూహాత్మకమైన అన్న ప్రశ్న కూడా వినిపిస్తుంది. వాస్తవానికి రాష్ట్రంలో వైఎస్ఆర్సీపీని ఎంతగా వేధిస్తే, వైఎస్ఆర్సీపీని ఎంతగా అణగదొక్కాలని ప్రయత్నిస్తే అది పరోక్షంగా బీజేపీకి మేలు చేసినట్టు అవుతుందన్నది చంద్రబాబు భయంగా అనేక మంది భావిస్తున్నారు. ఇప్పటికే విశాఖ డైరీ విషయంలో చంద్రబాబు అంచనా నిజమైనట్టుగా చెప్తున్నారు. విశాఖ డైరీ చైర్మన్గా ఉన్న ఆడారి ఆనంద్ని తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అనేక రకాలుగా ఇక్కట్లు పెట్టే ప్రయత్నం చేసింది. చింతకాయల అయ్యన్న పాత్రుడు నాయకత్వంలో ఏకంగా సభా సంఘం కూడా ముందుకొచ్చింది. స్వయంగా స్పీకర్గా ఉన్న అయ్యన్న పాత్రుడు చొరవతోనే సభా సంఘం వేయాల్సిన పరిస్థితి వచ్చింది.
చివరికి అది అడారి ఆనంద్ని బీజేపీ గూటికి చేర్చడానికి ఉపయోగపడిందన్నది TDP నేతల్లో చాలామంది వేస్తున్నటువంటి అంచనా. ఇదే రీతిలో వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ముఖ్య నాయకుల మీద ఒత్తిడి తీసుకొస్తే వాళ్ళంతా అనివార్యంగా బీజేపీ వైపు మళ్ళేటువంటి అవకాశం ఉందన్నది TDP నేతలతో పాటుగా అనేక మంది వేస్తున్నటువంటి అంచనా. అదే జరిగితే రాష్ట్రంలో బీజేపీకి ఊపిరి పోసినట్టు అవుతుందని చంద్రబాబు భయపడుతున్నట్టుగా భావిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడితే అది TDP కి పెను ముప్పుగా పరిణమించే ప్రమాదం లేకపోలేదన్నది చంద్రబాబుకి బాగా తెలిసినటువంటి వాస్తవం. అందుకే ysrcp నేతల విషయంలో పట్టు విడుపులతో ముందుకెళ్లాలని ప్రభుత్వ అధినేత భావిస్తున్నట్టుగా లెక్కలేస్తున్నారు. ఇదే నిజమైతే TDP నేతలు వేస్తున్నటువంటి అంచనాలు కానీ TDP నేతల ఆశలు కానీ నెరవేరే అవకాశాలు చాలా చాలా తక్కువ. వాస్తవానికి బీజేపీ ఏ రాష్ట్రంలోనైనా బలపడితే అక్కడ మిత్రపక్షాలని ఏ రకంగా మింగేస్తుందనడానికి అనేక రకాల ఉదాహరణలు ఉన్నాయి, అనేక రకాల అనుభవాలు ఉన్నాయి. వాటన్నిటినీ పరిగణలో తీసుకుంటున్నటువంటి చంద్రబాబు ఆంధ్రప్రదేశ్లో బీజేపీ బలపడకుండా ఉండాలంటే ysrcp కూడా అదే రీతిలో తనకు ప్రధాన ప్రతిపక్షంగా కొనసాగాలని చంద్రబాబు ఆశిస్తున్నట్టుగా చెప్పుకొస్తున్నారు. ysrcp నేతల మీద ఒత్తిడి పెంచితే వాళ్ళంతా బీజేపీ ఆశ్రయం కోరితే బీజేపీకి పాలు పోసి పెంచినట్టు అవుతుందన్నది చంద్రబాబు లెక్క. దాంతోనే వైఎస్ఆర్సీపీకి చెందిన అనేక మంది నాయకులు పట్టుబడినప్పటికి కూడా వదిలేస్తున్నట్టుగా చెప్పుకొస్తున్నారు. మరి ఇందులో చంద్రబాబు అంచనాలో వాస్తవం ఎంత? చంద్రబాబు లెక్కలేస్తున్నట్టుగా అలాంటి పరిస్థితి ఉంటుందా? ఏమైనప్పటికీ కూడా ప్రస్తుతం మాత్రం చంద్రబాబు ysrcp నేతల విషయంలో పూర్తిగా పట్టువిడుపులతోనే సాగుతున్నారు. ఇది చాలామంది ysrcp నేతలకు ఊరటగా కనిపిస్తుంది. అంతకుమించి కొంతమంది TDP నేతలు గట్టిగా ఒత్తిడి పెంచేటువంటి చోట వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి ముఖ్య నేతలు అటు జనసేనలో కానీ ఇటు బీజేపీలో కానీ చేరడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అలా చేరినటువంటి వాళ్ళందరూ అటు జనసేనని ఇటు బీజేపీని బలోపేతం చేస్తే ఆ రెండు పార్టీలు ఎంతగా ఎదిగితే అది తెలుగుదేశం పార్టీకి అంతగా చిక్కొచ్చేటువంటి ప్రమాదం ఉంది. ఆంధ్రప్రదేశ్లో వచ్చే ఎన్నికల్లోనూ కూడా కూటమిగా కలిసి వెళ్లాలని janasena, తెలుగుదేశం పార్టీ నాయకులు బహిరంగంగా చెప్తున్నారు. మనసులో ఎలాంటి మాట ఉన్నప్పటికీ ప్రస్తుతానికి మాత్రం బయట ఉమ్మడిగానే పోటీ ఉంటుంది, కూటమి కొనసాగుతుంది అన్న మాట వినిపిస్తుంది. అదే సమయంలో కూటమిగా వెళ్ళాలంటే ఆ ఇరు పార్టీలు బలపడితే అది తెలుగుదేశం పార్టీ సీట్లకు గండి కొట్టేటువంటి ప్రమాదం ఉంటుంది. ముఖ్యమైన నేతలంతా janasena, బీజేపీలో చేరినప్పుడు సీట్ల సంఖ్యను మిత్రపక్షాలుగా ఎక్కువ కోరేందుకు అవకాశం ఉంటుంది. ఆ మేరకు TDP నేతలు త్యాగం చేయాల్సినటువంటి పరిస్థితి దాపురిస్తుంది. ఇలాంటి అనేక అనేక అంచనాలు, దీర్ఘకాలిక వ్యూహాలు తమ ప్రణాళిక తగ్గట్టుగానే చంద్రబాబు అడుగులు వేస్తున్నట్టుగా లెక్కలేస్తున్నారు. ఏమైనా రాష్ట్రంలో మాత్రం ప్రస్తుతానికి ysrcp నేతలందరినీ అణగదొక్కాలని TDP శ్రేణుల్లో కొందరు ఆశిస్తున్నటువంటి పరిస్థితి అయితే నెరవేరే అవకాశం లేదు. ఇదంతా బీజేపీని చూసి భయమా, లేకుంటే చంద్రబాబు ఇతర వ్యూహాలతో ఏమైనా ఉన్నారా చూడాల్సింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ రాయండి, షేర్ చేసి సబ్స్క్రైబ్ కూడా చేయండి. Thank you for watching.